కొంచెం వెనక్కను.
దురదృష్టమైన ఫైర్ యాక్సిడెంట్ శోభనాద్రిపురం గ్రామం, మండవల్లి మండలంలో, ఏలూరు జిల్లాలో జరిగింది.
ఇంకా
దాదాపు 9
వుడ్ వస్తుంది, వుడ్ వుడ్
గుడిసెలు కాలిపోవడం, 14 మందికి గాయాలవడం, అందులో ఏడుగురిని మన గుంటూరు మెరుగైన వైద్య సేవల కోసం గుంటూరు హాస్పిటల్కి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది.
వుడ్ వస్తుంది. వద్దు వద్దు.
దురదృష్టమైన సంఘటన ఏంటంటే ఈరోజు ఉదయం 3 సంవత్సరాల ఒక చిన్న బాబు మరణించారు.
కొంచెం వెనక్కి కెమెరా.
ఇంకా ఇద్దరు పేషెంట్ల కండిషన్ క్రిటికల్గా ఉంది. దాదాపు 80% బర్న్ ఇంజరీస్ ఉన్నాయి.
రాదన్న, కొంచెం పైకి.
ఇంకొక నలుగురికి 50 నుంచి 60% బర్న్ ఇంజరీస్ ఉన్నాయి.
ఇది వుడ్ వస్తుంది. వెనక్కని జూమ్ చేయి.
సో వాళ్ళందరినీ కూడా సందర్శించడం జరిగింది.
కొంచెం ఇటు జరుపులే, మా లోగో కనపడదు.
గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి ఈ కుటుంబాలకి ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారు పంపించిన నివేదిక అనుగుణంగా వాళ్ళకి రిలీఫ్ అనేది తప్పకుండా ప్రభుత్వం నుంచి మేము అందజేస్తాం.
కెమెరా రమ్మన్నా.
అది కాకుండా ఈరోజు మన గుంటూరు హాస్పిటల్లో ఆ కుటుంబాల్ని కలిసినప్పుడు చాలా బాధ కలిగింది. ఎందుకంటే చాలా పేద కుటుంబాలు వీళ్ళంతా కూడా పాపం ప్రతిరోజు కూలీ పని చేసుకుని బ్రతికేవాళ్ళు. ఇటువంటి సంఘటన చాలా బాధాకరం. ఖచ్చితంగా వీళ్ళకి అన్ని విధాలుగా ప్రభుత్వం నుంచి ఆదుకునే విధంగా జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి అటు ఏలూరు జిల్లాలోను అదేవిధంగా ఇక్కడ మన గుంటూరు జిల్లాలో కూడా సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో మెరుగైన వైద్య సేవలు వాళ్ళకి అందించే విధంగా ఎక్కడా లోటు లేకుండా ప్రాణాలు కాపాడడానికి డాక్టర్లందరూ కూడా సమాయత్తం అయ్యారు. వాళ్ళని నేను ఈ సందర్భంగా ప్రశంసిస్తున్నాను. ఈ హాస్పిటల్కి ఎల్లుండి జరగబోయే DDRCలో తప్పకుండా ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి ఇక్కడ బర్న్స్ వార్డ్ ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఖచ్చితంగా ఉంది. అది ఒక ప్రయారిటీ మీద తీసుకోవాలి. ఎందుకంటే గుంటూరు జిల్లాలో మనకి బర్న్స్ వార్డ్ లేకపోవడం ప్రభుత్వ ఆసుపత్రిలో ఖచ్చితంగా ఒక లోటు. దానికి ఏ విధంగా మేము సపోర్ట్ చేయగలుగుతామో, ప్రభుత్వం నుంచి ఎంతవరకు ఆర్థిక సహాయం, ప్రైవేట్గా ఇండివిజువల్స్ ఎవరైతే